జై శ్రీరామ్. అరుణాచల మహాక్షేత్రానికి క్షేమంగా చేరుకోవడం జరిగింది. స్వామివారు గంగాజల ప్రియుడు కాబట్టి హరిద్వార్ నుంచి గంగాజలం అత్యంత భక్తి శ్రద్ధలతో రేపు ఉదయం అభిషేక నిమిత్తం జాగ్రత్తగా తీసుకురావడం జరిగింది. తర్వాత శ్రీరామనామం వ్రాసినటువంటి అత్యంత పవిత్రమైన అచ్ఛిద్రై కోమలై శుభై, ఛిద్రం కానటువంటి బిల్వదళాల మీద శ్రీరామనామం వ్రాసి అరుణాచలేశ్వర స్వామికి పూజ చేయటం కోసం జాగ్రత్తగా భక్తి శ్రద్ధలతో తీసుకురావడం జరిగింది. ఈరోజు రాత్రి వరకు ఎవరైనా గోత్రనామాలు పంపించని భక్తులు ఎవరైనా ఉంటే 9347713779కి మీ గోత్రనామాలు, చిరునామా, మీ మనస్సులోని కోరిక ఏదైనా ఉంటే అరుణాచలేశ్వర స్వామికి విన్నవించదలుచుకుంటే ఆ కోరిక కూడా మీరు వాట్సాప్ ద్వారా పంపించవచ్చు. మేము రేపు ఉదయం బ్రాహ్మీ ముహూర్తంలో భక్తుల గోత్రనామాలు ఆలయంలో స్వామివారి సన్నిధిలో చదివి గర్భాలయంలోని సాక్షాత్ అరుణాచలేశ్వర స్వామికి అభిషేకము, అపిత కుచాంబ అమ్మవారి కుంకుమార్చన, శ్రీరామనామం వ్రాసినటువంటి బిల్వదళాలు మరియు 8 దిక్కులలోని శివలింగాలకు పూజలు చేస్తూ గిరి ప్రదక్షిణ, వేదపారాయణ మొదలైన కార్యక్రమాలు, విశేషమైన కార్యక్రమాలు రేపు సోమవారం సందర్భంగా చేయడం జరుగుతోంది. భక్తులు ఈ అద్భుతమైన అవకాశాన్ని వదులుకోకండి. చాలా విశేషం. మళ్ళీ ఈ అవకాశం ఎప్పుడు వస్తుందో తెలియదు. కాబట్టి అరుణాచలేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహంతో వచ్చినటువంటి ఈ అద్భుతమైన అవకాశాన్ని మీరు వినియోగించుకుంటూ మీ బంధుమిత్రులకు కూడా తెలియజేయండి. మొత్తం సమస్త పాపరాశిని భస్మం చేసేటటువంటి మహామహిమాన్విత పుణ్యక్షేత్రం అరుణాచలం. ఇక్కడ మీ గోత్రనామాలు స్వామివారి సన్నిధిలో ఉచ్చరింపబడటం విశేష ఫలితాలను అనుగ్రహిస్తుంది. ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని, కుజదోషం, సర్పదోషం, కాలసర్పదోషం, నరదృష్టి దోషం వంటి అన్ని దోషాలు భస్మమైపోతాయి. మనస్సు ప్రశాంతమవుతుంది. మొత్తం ఆపదలన్నీ కూడా తొలగిపోతాయి. ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో వర్ధిల్లుతారు. అరుణాచలేశ్వర స్వామివారు మరియు అపిత కుచాంబ అమ్మవారి యొక్క సంపూర్ణ అనుగ్రహ ప్రాప్తి కలుగుతుంది అని చెప్పి భక్తులకు తెలియజేస్తూ రేపు అభిషేక అనంతరం మీకు ఆలయంలో నుండి ఆశీర్వచనం వీడియో పంపిస్తానని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై శ్రీరామ్.